ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షం మొదటి 9 రోజులు దుర్గాదేవి నవరాత్రులు మనం జరుపుకోవటం ఆనవాయితీ. ఈ నవరాత్రుల సమయంలో 9 రోజులు రోజుకో రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ 9 రోజులు రకరకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పిస్తారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా అమ్మవారిని పూజించి వారి కోరికలు కోరుకుంటారు. నవరాత్రులు అమ్మవారిని ఆరాధించే అత్యంత పవిత్రమైన సమయం. ఈ సమయంలో కొన్ని నియమాలను పాటించడం ద్వారా మన ఆరాధన మరింత ఫలప్రదంగా ఉంటుంది. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ లభించాలని కోరుతూ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ అమ్మవారి నవరాత్రుల సమయంలో ఎలాంటి నియమ నిర్దిష్టతో ఉండాలి, ఎలాంటి తప్పులు చేయకూడదో మనం ఇక్కడ తెలుసుకుందాం. అమ్మవారి గుడికి వెళ్లి దీపం వెలిగించి అమ్మవారికి పూలు సమర్పించి హారతి తీసుకుని దండం పెట్టుకుంటే మంచి జరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో దుర్గాదేవి అమ్మవారికి నీటిని సమర్పించడం భక్తులకు చాలా శ్రేయస్కరం. ఈ 9 రోజులు పాదరక్షలు ధరించకుండా ఉంటే చాలా పుణ్యం వస్తుంది. ఈ 9 రోజులు ఉపవాసం ఉంటే అమ్మవారి ఆశీస్సులు పొందవచ్చును. అమ్మవారిని గాజులు, పూలు, పసుపు, పూలమాలలు, వస్త్రాలతో నిత్యం అలంకరించాలి. దుర్గాదేవికి అలంకారమంటే ప్రీతికరం కాబట్టి ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు 9 మంది ముత్తైదువులను పిలిచి కాళ్లు కడిగి పసుపు రాస్తే వారికి మంచి భర్త వస్తాడు. ఈ సమయంలో 9 రోజులు బ్రహ్మచర్యం పాటించడం మంచి శ్రేయస్కరం. ఈ 9 రోజులు వంటల్లో ఉల్లి, వెల్లుల్లిని వాడకుండా ఉంటే మంచిది. ఈ 9 రోజులు షేవింగ్, కటింగ్ చేయించుకోవడం మంచిది కాదు. ఈ 9 రోజులు మాంసాహారానికి, మద్యం, ధూమపానానికి దూరంగా ఉంటే మంచిది. ఈ నవరాత్రులు మన జీవితంలో మార్పుని తీసుకురావడానికి ఒక అద్భుతమైన అవకాశం. అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా మనతో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను. ఓం శక్తి.